Hi, welcome to all. విద్యార్థులకు గణితం పట్ల ఆసక్తి పెరగడానికి ఇవి ఇలాంటి క్వశ్చన్స్ ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి ఒకరితో చర్చించుకోవడం కానీ ఇలాంటి యొక్క కొత్త విషయాలను తెలుసుకోవడం వల్ల దాంట్లో ఒక క్రియేటివిటీ వారి లోపల పెరుగుతూ ఉంది. వాళ్ళప్పుడు సంతోషంగా మ్యాథమెటిక్స్ అంటే భయపడకుండా చేసేటటువంటి ఒక కెపాసిటీ వాళ్ళ లోపల వస్తుందట. కాబట్టి వాటిలో ఈరోజు నేను ఒక నాలుగు క్వశ్చన్స్, వీటిని మీకు తెలిస్తే ఓకే, తెలియకపోతే తెలుసుకొని మరికొంతమందితో షేర్ చేసుకొని ఇలాంటి వాటిని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ప్రపంచంలో మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త ఎవరు అంటే హైపాతియా లేదా హైపాటియా అంటాం. ప్రపంచంలో మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త అంటే women mathematics in the world Hypatia లేదా హైపాతియా అంటాం. అదేవిధంగా రెండోది, ఇరవయో శతాబ్దం మిస్టర్ మ్యాథమెటిక్స్ అని ఎవరిని అంటారు? ఎవరు? ఇరవయవ శతాబ్దపు మిస్టర్ మ్యాథమెటిక్స్ ఎవరు అంటే డేవిడ్ హిల్బర్ట్. డేవిడ్ హిల్బర్ట్ను ఇరవయో శతాబ్దపు మిస్టర్ మ్యాథమెటిక్స్ అంటారు. ఇక మూడవది, నేషనల్ క్యాలెండర్ను ఎప్పుడు ప్రవేశపెట్టారు అంటే మన జాతీయ భారత జాతీయ పంచాంగం జాతీయ పంచాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే ఇరవై రెండు మూడు పంతొమ్మిది వందల యాభై ఏడు. ఇలాంటివి మనకు తెలవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనకు కొన్ని యూనివర్సిటీల్లో మనము డిగ్రీ ఆ తర్వాత పీజీ కానీ అలాంటి యొక్క కోర్సులు అయిపోయిన తర్వాత దాని కింద ఒక డేట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళు దాన్నే లెక్కలోకి తీసుకొని ఆ యొక్క డేట్ను కూడా దీంట్లో మెన్షన్ చేయడం జరుగుతూ ఉంది. దాన్ని నేషనల్ సకాయరా అని ఏమో అంటారు, అది ఒక నాకు ఐడియా ఉంది, నేష్ నేషనల్ సకాయరా. కాబట్టి ఇరవై రెండు మూడు పంతొమ్మిది వందల యాభై ఏడును నేషనల్ క్యాలెండర్గా అంటే ఆ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఏడు వందల ఎనభై నాలుగు ఏడు వందల ఎనభై నాలుగు యొక్క డిజిటల్ రూట్, తెలుగులో అంకమూలం అంటాం. ఏడు వందల ఎనభై నాలుగు యొక్క డిజిటల్ రూట్ ఎంత? ఇది చేయడం వల్ల విద్యార్థులకు ఎంతో ఎన్నో విషయాలు దీని ద్వారా అంటే అడిషన్లో ఫాస్ట్ అడిషన్ చేయడం అనేది పిల్లలకు వచ్చేస్తూ ఉంది. కాబట్టి ఏడు వందల ఎనభై నాలుగు యొక్క డిజిటల్ రూటు ఇదే విధంగా మరికొన్ని నెంబర్లు మీరు వేసుకొని ఎంత పెద్ద సంఖ్య అయినా సరే వేస్తూ మన డేట్ ఆఫ్ బర్త్ను కూడా ఇదే విధంగా మనం సింగిల్ నెంబర్ దీన్ని సంఖ్యాశాస్త్రంలో కూడా ఉపయోగిస్తారు. పామిస్ట్రీలో కూడా ఇలాంటి యొక్క నంబర్లను తీసుకుంటారు. సో కాబట్టి ఏడు వందల ఎనభై నాలుగు యొక్క డిజిటల్ రూట్ అంకమూలం ఎంత అంటే ఏడు ప్లస్ ఎనిమిది ప్లస్ నాలుగు, మూడు కలపండి పంతొమ్మిది వస్తుంది. పంతొమ్మిదిలో మళ్ళీ రెండు డిజిట్లు ఉన్నాయి కాబట్టి ఒకటి ప్లస్ తొమ్మిది పది, మళ్ళీ పదిలో కూడా రెండు డిజిట్లు ఉన్నాయి కాబట్టి ఒకటి ప్లస్ సున్నా ఒకటి అవుతుంది. సో ఇలా మనం కొన్ని సంఖ్యలను తీసుకొని మనం చేస్తూ ఉంటే అది డేట్ ఆఫ్ బర్త్లు, మన ఇంట్లో ఉన్న వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు కావచ్చు, మన ఇంకేమైనా డేట్స్ కావచ్చు, ఈ డేట్స్ కానీ ఇంకేమైనా కానీ మనము తీసుకొని ఇలా డిజిటల్ రూట్ చేయడం ఏంటి అంటే ఒకే ఒకటి సింగిల్ డిజిట్ వచ్చే వరకు చేస్తూ వెళ్ళాలి. దీన్నే డిజిటల్ రూట్ అంటారు, తెలుగులో అంక మూలం అంటారు. కాబట్టి ఇలాంటి వాటిని ప్రయత్నం చేయండి, ఇలాంటి క్వశ్చన్ను గ్యాదర్ చేయండి, మీకు ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. ఇవి ప్రయత్నం చేయాలని చెప్పి ముఖ్యంగా ఇది విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడేటువంటి విషయం.